కృష్ణం బందే జగద్గురుం అర్జునం బందే జగదేక వీరం జై శ్రీ రాధే కృష్ణ మనకి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు పన్నెండు రాశుల వారికి మనం సంవత్సర రాశి ఫలితాలు చెప్పుకుందాం దీంట్లో భాగంగా మనకి ఏ ఏ రాశుల్లో ప్రధాన గ్రహాలైనటువంటి గురు శని రాహు కేతు ఇవన్నీ కూడా ఏ రాసుల్లో ఉన్నాయో వాటిని బట్టి మనము సూచనప్రాయంగా మనము ఈ సంవత్సరం మీకు ఎలా ఉండబోతోంది ఎంత అదృష్టాన్ని తీసుకురాబోతోంది ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చర్చించుకుందాం మొట్టమొదటగా ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ మనకి మన పేరు మీద నా పేరు కొట్టగానే వేరే జ్యోతిషాలయాలు లేదా వేరే ఫోన్ నెంబర్లు రావడాలు ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా గాళ్ళు చేసేటటువంటి వీటిని గమనించుకొని కేవలము మనది అమెరికా ఆ తర్వాత నా నెంబర్ తప్ప మిగతావన్నీ కూడా బోగస్ అని తెలుసుకొని మీరు ఏమైనా లావాదేవీలు లేకపోతే ఏమైనా సూచనలు సలహాలు లేకపోతే అపాయింట్మెంట్ కన్సల్టేషన్స్ ఇవి యుఎస్ఏ నెంబర్కి లేదా నా పర్సనల్ నెంబర్కి మాత్రమే చెయ్యాలి ఇప్పుడు మనకి గురుగ్రహము మనకి ఎక్కడుందండి అని అంటే మిథున రాశిలో మే పద్నాలుగవ తేదీ వరకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ఉంటుంది ఆ తర్వాత నుంచి మే పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి కర్కాటక రాశిలోకి వెళ్ళిపోతుంది ఇకపోతే రాహు వచ్చేసరికి కుంభ రాశిలో ఉంటాడు కేతువు సింహరాశిలో ఉంటాడు అలాగే శని వక్రగతులు దాటి సవ్య మార్గంలో మరి మేనరాశిలో ఉంటాడు ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహచారాలని ఇతర రవి కుజ బుధ శుక్ర గ్రహాలని మనకి గా ఎవ్రీ మంత్ అవి సంచారం చేసేటటువంటి వ్యవహారాలను బట్టి మేము నాన్ కమర్షియల్ తో మా చైర్మన్ అయినటువంటి దత్తాత్రేయుడు అలాగే మా మౌర్య మా స్టార్ మా వేణు వీళ్ళందరూ కూడా టీం వర్క్తో మనము ఈ ఫలాలను నాన్ కమర్షియల్ తో మీకు అందించడం జరుగుతుంది అలాగే మా హరీష్ మా కెమెరామెన్ సహకారంతో ఆ టెక్నికల్ టీం అందరికీ కూడా ఉంటేనే వీడియో మీకు రాగలుగుతోంది ఇది గుర్తుపెట్టుకోండి ఇకపోతే మనకి ఈ గురుగ్రహము మిథున రాశిలో ఉండగా మనకి కొన్ని రాశుల వారికి మాత్రమే శుభ ఫలితాలను ఇస్తుంది ఇంకా బలం పొందాల్సినటువంటి అవసరం ఉంది ఈ గురుగ్రహం కొంతమందికి దగ్గర బంధువుల్ని రక్త సంబంధికుల్ని లేదా తెలిసినటువంటి వాళ్ళ ద్వారా మనకి వివాహానికి మనకి తీసుకురావడం మ్యాచెస్ తీసుకురావడం అనేటటువంటి పనులు చేస్తుంది అండ్ ఈ మే పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో ఫుల్గా బలమయ్యే మంచిగా కంప్లీట్గా మనకి సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది ప్రాస్పరిటీ వెల్త్ సంతానము ఇలాంటివన్నిటిల్లో కూడా అలాగే ఈ యొక్క రాహువు మనకి మే ఇరవై తొమ్మిదో తేదీ వరకు మనకి కుంభరాశిలో ఉండడం తదనంతరం కర్కాటక రాశి సంచారం చేస్తాడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అలాగే ఈ సింహరాశిలో ఉన్నటువంటి కేతు మే పద్నాలుగు వరకు ఉండి దాని తర్వాత ఆయన ఈ యొక్క కర్కాటక రాశిలోకి వెళ్తాడు రాహువేమో మకర రాశిలోకి వెళ్తాడు కాబట్టి ఈ శని మాత్రము మీనరాశిలో ఉండి తటస్థంగా మీకు ఫలితాలను అందించడం జరుగుతుంది చాలామంది మనకు చాలా కష్టాలు ఎక్కువగా ఉన్నాయండి ఆర్థిక ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉన్నాయండి అంటారు మరి కోటీశ్వరులైనటువంటి వాడికి లక్షాధికారులకి వ్యాపారాలు చేసేవాడికి ఉద్యోగాలకి కూడా ఉద్యోగస్తులకు కూడా కష్టాలు అంటారు మరి మామూలు వాడు ఏమైపోతాడు పాపం పదివేల రూపాయల జీతం తెచ్చుకునేటటువంటి వాడు వాళ్ళ కష్టాలు ఉండవా ఆర్థిక ఇబ్బందులు సో దీన్ని వెల్త్ మేనేజ్మెంట్ తర్వాత టైమ్ మేనేజ్మెంట్ ఇలాంటి ఫ్యాక్టర్స్ వల్ల మనకి వీటిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఈ జూపిటర్ ఈ జూపిటర్ యొక్క వెలాసిటీని యాంగులర్ మొమెంటమ్ని యాంగులర్ ఆంప్లిట్యూడ్ని ఇలాంటి కొన్ని మోడర్న్ సైన్స్ లో ఉన్నటువంటి నాసా రిపోర్ట్స్ ఆధారంగా అటువంటి ఫ్యాక్టర్స్ని కూడా మనం తీసుకొని మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ యాస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేసి చెప్పడం జరుగుతుంది ఏదో పంతులు గారు చెప్పే జాతకం లాగా జస్ట్ ఒకసారి అంటే మీరు పెట్టేగానే స్క్రోల్ పెట్టేగానే వెంటనే అబ్బా నీ రాష్ చాలా బాగుంది అబ్బా నీ రాశ్ చాలా బాగాలేదు అంటే మీరు ఫోన్ కొట్టే కానీ నేను బాత్రూంలో ఉన్నా సరే ఎత్తే ఫోన్ అలా ఉండదమ్మా తర్వాత మళ్ళీ మేమే చేసుకోవాలన్నమాట మీకోసం అయ్యా కస్టమర్ గారు మీరు ఇందాక చేశారండి ఫోను సారు గారు మేము ఫ్రీగా చెప్తున్నా సరే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ చెప్తున్నా సరే మీరు చెప్పండి సార్ అని మీరు ఒక ఇంట్రెస్ట్ ఆడ చెప్పిందేంటి ఎలా చెప్పిందేంటి ఇలా అన్ని చెప్పింది చూసేవాడు ఆడు ఎప్పుడు అడుక్కుంటానే ఉంటాడు వాడు ఎవడైనా సరే ఒక గురువు లేడు ఒక పద్ధతి లేదు ఒక చదువుకున్నవాడు చెప్తే వినాలనే జ్ఞానం లేదు వాళ్ళు అలాగే తయారయ్యారు చదువుకోనోళ్ళు అలాగే తయారయ్యారు సో అటువంటి వాళ్ళు అస్సలు నా యొక్క వీడియోను ఓపెన్ చేయొద్దు అండ్ స్కిప్ చేసేయడానికి వెంటనే మీరు చెప్పడానికి వెంటనే ఇచ్చేసానికి యూ హ్యావ్ టు హియర్ ద లెసన్ బేసిక్స్ అంతా అంత స్పీడ్గా మీకు ఒక నిమిషంలోనే జాతకాలు వచ్చేయాలని నరేంద్ర మోడీ గారి కంటే బిజీనా మీరు సో ఇలా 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 షార్ట్లు ఇలా కానీ అంత గిస్పో వచ్చేయాల జిస్ట్ అంతా అర్థమైపోవాలా అంత ఏకాగ్రత ఉంటే యూ యువర్ పొజిషన్ వుడ్ నాట్ హిన్ దిస్ వే మీ పిల్లాళ్ళు కొంతమందికి వదిలేస్తున్నారు పది మందిలో ఎనిమిది మంది డైవర్సులు ఎందుకని ఈ ఓపిక లేకపోవడం వల్ల ఈ పేషెంట్స్ లేకపోవడం వల్ల గురువు ఒక పది పది సంవత్సరాలు వెళ్ళి ఆహారం నియమాలు పాటించండి యమ నియమాలు పాటించండి ముందు ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని రా అని మంత్రం కూడా ఇవ్వరు అనమాట టెన్ ఇయర్స్ వరకు ఆ తర్వాత శిషర్గం చేయిస్తాడు చిన్న మంత్రం ఇచ్చి జపం చేయరా అని అంత ఈజీగా జాతకాలను తీసుకొచ్చేసి మీకు అందించేసేసి మీరు గజెడ్ ఆఫీసర్స్ లాగా మీకు ఇచ్చేసి ఇవన్నీ ఉండవమ్మా సో వీ డోంట్ నీడ్ ఎనీ కన్సల్టేషన్స్ మీ డబ్బులు మాకు అవసరం లేదు కా మీరు మీ వ్యూ వ్యూవర్షిప్ కూడా మాకు అవసరం లేదు ఓన్లీ థింగ్ ఆ శాస్త్రాన్ని శాస్త్రం లాగా యథాతథంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం మా డ్యూటీని మేము నిర్వహిస్తాం దోస్ హూ ఆర్ విల్లింగ్ టు హియర్ లిజన్ యాజ్ ఎ ప్రొఫెసర్ అండ్ అండ్ యాజ్ అన్ అధర్మినిక్ అధర్మి వేదిక్ స్కాలర్ మీరు ఐఎమ్ సపోజ్ టు టెల్ యూ బై బేసింగ్ ఆన్ ద రిపోర్ట్స్ ఆఫ్ నాసా నాసా అంటే ఏదైనా చిన్న సంస్థ కదా అమెరికన్ గవర్నమెంట్ ఆఫ్ ఆర్మీ ఆర్మీదిగా యుఎస్ఏ గవర్నమెంట్ సో ఈ యొక్క రాజు వారికి అందరికీ కూడా మనకి ఈ పన్నెండు రాష్ట్రుల వారికి మరి శని చేసే డ్యూటీ ఏంటండి అంటే సి కీప్ ఆన్ డూయింగ్ కీప్ ఆన్ వాకింగ్ తిరుగుతూ ఉండండి తిరుగుతూ నడుస్తూ ఇలా చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి శనీశ్వరుడు మంచి ఫలితాలు ఇస్తాడు అండ్ ఏళ్ళనాటి శని కొన్ని రాసులకు జరుగుతున్నాయి కుంభ మీనా మేష రాసులు వారికి అంటే ఎవరో చెప్పేస్తే ఏల్నట్స్ శని జరిగేస్తుంది ఇంకా మీ మీ పని మఠాష్ అంటే వాళ్ళు చెప్పే మాట వింటారు మీరు అండ్ స్కాలర్ స్కాలర్ చెప్పేటటువంటిది బ్రహ్మశ్రీ చాగండి కోడేశ్వరరావు గారు గరికపాటి నరసింహారావు గారు మా గారు లాంటి వాళ్ళు స్కాలర్షిప్ ఎనరు శని ఏం చేయడరాయన అని వీళ్ళు చెప్పినా సరే వినరు మీరు అండ్ ఎవడో చెప్తే భయపెడితే భయపడు వెళ్ళు వాడికి ఒక లక్ష రెండు లక్షలు ఇవ్వు అంత ఉదార స్వభావం ఏం లేదు లక్షలో రెండు లక్షలు ఇచ్చేటటువంటి వాళ్ళంతా గ్రీడీ ఫెలోస్ అనమాట వీళ్ళంతా షార్ట్ కట్ మెథడ్స్ లో వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు ఇవన్నీ మాకు తెలుసు కానీ సోదంతా సో కమింగ్ టు ద పాయింట్ మా దగ్గర శిషర్కం చేయాలి మా వీడియో చూడాలి అంటే ద స్ట్రిక్ట్ డిసిప్లిన్ ఇస్ మస్ట్ అనమాట సో ఇక్కడ ఈ శని డిసిప్లిన్ కి మరో పేరు జడ్జెస్ ఆనరబుల్ జడ్జెస్ పోలీస్ ఆఫీసర్స్ వీళ్ళందరికీ కూడా ఎప్పుడు ప్రమోషన్స్ వస్తాయి ఏ మూమెంట్లో ప్రమోషన్స్ రావు ఇలాంటివన్నీ కూడా శని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు అండ్ రాహు దగ్గరికి వచ్చేసరికి అండ్ యూ విల్ ద బిజినెసెస్ అండ్ మెస్మరైజింగ్ ద పీపుల్ కేతువు చాదస్తంగాళ్ళు చాదస్తాన్ని నేర్పించి కొన్ని గ్రహాలకి కొన్ని రాశుల వారికి చాదస్తం ఇలా ఇవన్నీ కూడా ఉంటాయి అయితే ఇవన్నీ కూడా పూర్వజన్మ కర్మల వల్ల మీకు ఇవన్నీ కూడా ఈ కష్టాలు అనేటటువంటివి రావడం జరుగుతాయి సుఖాలు అనేటటువంటివి ఏమండి మాకు పూర్వజన్మ కర్మలు మళ్ళీ వచ్చేస్తున్నాయండి ఎవరు మార్చలేరండి అంటే మరి ఇంకెందుకే నువ్వు జాతకం చూడడం మార్చేస్తా ఉన్న వాళ్ళు లక్షల్లో డబ్బులు కొట్టుకుపోతారు జగద్గురువులు చూపిస్తున్నాం రంజన్ సర్కార్ స్వామి వివేకానంద రామకృష్ణ వర్మాంస రమణ మహర్షులు మహరి లహరి మహర్షయుడు మహావతార్ బాబాజీ ఇలాంటి వాళ్ళకి దండం పెట్టుకోవడం వాళ్ళ సాధువులకి ఆ తర్వాత అనాథలకి పేదవాళ్ళకి వికలాంగులకి ఆ తర్వాత ఈ యొక్క సాధు సంత పురుషులకి సేవ చేసుకోండి అంటే అవి అవి చేయడానికి మనసు ఇష్టపడదు కపటగాళ్ళకి మీరు కపట్లే కాబట్టి కపటగాళ్ళకి కపటల గాళ్ళు షార్ట్ కట్స్ మెథడ్ లో మీరు లక్షలు హోమాలు చేయాలా ఇవి చేయాలా ఓ చేయాలా అంటే చేయించుకుంటా ఉంటారు అంతా కపటలే ద కస్టమర్స్ అలాగే ఉన్నారు మీ పండితులు అలాగే ఉన్నారు సో నిజంగా మీ జీవితం మారాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ పన్నెండు రాష్ట్రాల వారు కూడా జాగ్రత్తగా చూడండి తప్పకుండా నాన్ కమర్షియల్ బేసిస్ తో మేము చెప్తున్నాము మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ గా పిన్ పాయింటెడ్గా క్లియర్ చేస్తాను బట్ డిసిప్లిన్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ అండ్ డోంట్ ప్లే ఇది ఈజీగా తీసుకోవద్దు లైఫే మీకు నవ్వుల పాలైపోతుంది ఇప్పటికే పెళ్ళాల్ సగం మందికి వదిలేశారు చెప్పిన హెంద్రో అండ్ ఇగో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది నాయన మగుడు పెళ్ళి ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ ఇవియా విచెస్ అవు ఎవిడెన్స్ లేవు మొన్న నాకు సందీపాన్ని ఒకటి వచ్చాడు వైజాగ్ పోలీస్ స్టేషన్ లో ఇచ్చేస్తే అక్కడ పెళ్ళం వదలదు అస్తమానం కేసులు పెడతా ఉంటది డిపార్ట్మెంట్ హెల్ప్ చేస్తున్నా సరే వీడు ఔ్ ఇంగ్లీష్ మాట్లాడి ఇట్లా ఇట్లా చేస్తే అమ్మా తోలు తీసేస్తారు పోలీసులు తోలు తీసేస్తుంది సిస్టమ్ ఉంటుందమ్మా పెళ్ళం ముందు పోలీసులు అంటే వాళ్ళు నోటల్గా ఉండి వాళ్ళు ఏదో చేసుకుంటారు అనుకో ముందు పెళ్ళం కేసుల మీద కేసులు కేసుల మీద కేసులు పెట్టి నీకు తోలు తీసేస్తుంది అంటే ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి పన్నెండు రాశుల మీద ఎలా ఉండబోతుందో ఒక్కొక్క రాశి వారికి చూద్దాం మేన రాశి ఈ మేనరాశి వారికి అందరికీ కూడా ఎలినెట్స్ అని చాలా అధికంగా ఉంది కాబట్టి జాబ్ ఇన్సెక్యూరిటీ లేదు కానీ మనసంతా కూడా అశాంతిగా ఉండడం పనులు అవడం లేదు అనేటటువంటి బాధ ఎక్కువగా ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా సరే పనులన్నీ కూడా తర్వాత తర్వాత పోస్ట్ పోన్మెంట్ అవడము ఇలాంటివన్నీ కూడా వల్ల పన్ను ఆపేసి చేతులు కట్టుకుని కూర్చోడం చేతులు ఎత్తేసి కూర్చోవడం చేస్తున్నారు అయితే అలా చేయాల్సినటువంటి అవసరం లేదు మళ్ళీ మళ్ళీ ప్రయత్నాలు చేసుకోండి అలాగే ఈ ఏలినట్స్ ప్రభావంలో ఉన్నప్పటికీ కూడా ఈ మినరాశి వారికి ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో అడ్డంకులు లేవు లాభంలో రాహుగ్రహం మే ఇరవై తొమ్మిదో తేదీ రెండు వేల ఇరవై ఐదో అరవై ఆరో సంవత్సరంలో జరుగుతుంది అప్పుడు వ్యాపారాల్లో చాలా వృద్ధిలోకి వెళ్తారు మీరు ఏకాదశ రాహు మీకు చక్కగా మండలాధిపత్యాన్ని ఇస్తాడు రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ తర్వాత మాత్రమే వీళ్ళందరికీ కూడా పదవులు కోరుకోకపోయినా సరే మీకు రావడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే విద్యార్థులు కూడా వాళ్ళకి చదువుల విషయంలో ఈ యొక్క బ్రహ్మాండంగా పాస్ అవ్వడము అధికమైనటువంటి మార్పులు రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే అర్ధాష్టమ గురుగ్రహ ప్రభావం వలన మే పద్నాలుగో తేదీ వరకు కాస్త ఇల్లులు మారడాలు స్థానభ్రంశాలు వేరే ఊర్లు మారడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం దాటిన తర్వాత మీకు అనుకూలత సంతానము అన్ని పనులు అవడము సంతానం కలగడం ఇలాంటివన్నీ జరుగుతాయి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏనాడు శని కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపా నల్ల నువ్వులని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి అలాగే తారా దశమహ విద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు చేయండి ఆ మంత్రాష్ఠానము ఆ రూల్స్ అన్ని కూడా నేను చెప్తా మంత్రం నేను ఇస్తాను దాన్ని బట్టి సంపటీకరణం చేయాలి దాన్ని బట్టి మీరు బ్రహ్మాండంగా చేసుకుందరు గాని శుభం